స్టార్ మాలో ప్రసారమవుతున్న సీరియల్స్లో one of the serial Guppedantha Manasu serial. ఈ సీరియల్కి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉందనే చెప్పాలి. ఈ సీరియల్ డైరెక్టర్ కుమార్ పంతం గారు. ఈ సీరియల్లో హీరోగా ముఖేష్ గౌడ, హీరోయిన్గా రక్ష నటిస్తున్నారు. వీరి క్యారెక్టర్లు చాలా అద్భుతంగా కనిపిస్తాయి రిషి వసుగా. వీళ్ళిద్దరి మధ్య కెమిస్ట్రీ కూడా చాలా అందంగా ఉంటుంది. అయితే మొదట్లో మహేంద్ర రిషిల బాండింగ్ చాలా అద్భుతంగా కనిపించేది. ఆ తర్వాత జగతి గారితో కొన్ని ఎమోషన్ సీన్స్ని జనాల్ని బాగా ఆకట్టుకున్నాయనే చెప్పాలి. రీసెంట్గా రిషి సీరియల్లో కనిపించకపోయినప్పటికీ కొంత టీఆర్పీ రేటు తగ్గింది. ఆ తర్వాత రంగా అనే క్యారెక్టర్తో రీఎంట్రీ ఇచ్చి మళ్ళీ అద్భుతంగా రిషిగా మారి మళ్ళీ చాలా అందంగా ఈ సీరియల్ కనిపిస్తుంది వసు రిషిల మధ్య బాండింగ్ చూస్తుంటే. అయితే ఈ సీరియల్లో మరికొద్ది రోజుల్లోనే ముగింపు పడబోతుందంట. దానికి సంబంధించిన కొన్ని అప్డేట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ తెగ వైరల్ అవుతున్నాయనే చెప్పాలి. అయితే అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఒక పాపతో కొన్ని సీన్స్ నడ ఉండబోతున్నాయంట. అయితే ఒక పాప సీరియల్ షూటింగ్స్లో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. వసు రిషి ద్వారా ఆ పాపతో ఆడుకుంటున్న ఒక వీడియో ఇప్పుడు జనాల్ని బాగా ఆకట్టుకుంటుందనే చెప్పాలి. ఆ బ్యూటిఫుల్ వీడియోని మీరు చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.